నువ్వు ఏకరంగా రావమ్మా.
అరే వచ్చిందంటే ఓ.
దాసి ఆ జంగమయ్య చూసినవా కుడికాలు కుడికాలు కుట్టాలి ఎడమకాలు మండే ఎల్ల గూని గూని రాసపండు ఈగలు దోమలు ఎన్నో లక్షలు రెండు ఈగలు తొంభై లక్షల రకపు శిడమురుగు వాసన వస్తాడు.
ఎవడాడు? ఇది పాడవ ఇది ఆగదా అంటే
పున్నాని పుట్టిపోతాడు అమాసకాయ పడ్డట్టు ఇప్పుడు అప్పుడు రాలిపోయేటట్టు ఉన్నాడు.
ఆ,
మొదటి కోరిక లోపల నా భర్తను కోరింది.
ఆ, వాడా?
అయ్యో
రెండో కోరిక లోపల నా బిడ్డను కళ్యాణం చేసుకుంటున్నాను అంటాడు
ఓహో నేను వచ్చారు అయ్యవాడు కదరా నిన్ను సచిన పాములు పుట్టా నిన్ను మురికాలు పెట్ట.
నీ అవ్వకడుపు కాలిపోతే దిక్కువల్ల దిక్కువల్లదానా
నిన్ను నిన్ను కంకబంగుల లారి మీద నీళ్ళెక్కితే నువ్వు బలన గోలగాదురు అలాంటి కొడుక మా ఏడేళ్ళ పొలం నీకెట్లా నాలుగు వచ్చిందిరో?
కూడా
నీ పండు ఊసిపోను, నీ కింది మీది అన్ని ఊసిపోను కదరో.
ఇది ఏంటి మీది ఏంటి
కింది పండు మీది పండురా
కింది ఏంటి మీద ఏంటి
ఆహా.
ఆ?
దొరసారి ఏ బాడకా మేము మాట్లాడుకుంటాను వాటిని పెన్నాను అనుకుంటావా బడి నేను దగ్గరికి వచ్చేదాకా ఉండు సాపల కూర్చుండు గోసి నీ కొడుకు నీళ్ళు వస్తానా జోలికి వచ్చే
దాసి
అబ్బో
దాసి ఏకి రంగమయ్య జంగమయ్యని తీసుకొని జ్యోతవని చేసుకుంటున్నాను అంటాడు.
దొరసారి అంటే మన జ్యోతమే ఉన్నది. వాడా?
అవునమ్మా నేను నువ్వు ఇస్తేనే నేను ఉంటే లేకుంటే వెళ్ళిపోతా అంటాను ఏకి రంగ దోసుకొని రాపోవే
ఓ ఆగలేవు. వాడు అడుగుడు ఈ ఒప్పుకునుడు, వాడు అడుగుడు ఈ ఒప్పుకునుడు. దా ఏడేళ్ల పిల్లను వాడు కాలు కట్టేసుకుంటాడా? చెయ్యికే పడక
అయ్యో ఇది అందరిని భయపెట్టు
దాన్ని ఏమనుకుర్రా?
చెయ్యి కట్టేసుకుంటాడా? కాలు కట్టేసుకుంటాడా ఆ లంజ కొడుకు ఆడు ఎట్లున్నాడు ఎట్లున్నాడు?
దాని పెయ్యంత వైబ్రేషన్ ఎడముట్టుకున్న వైబ్రేషన్ దానికి
మూడు రోజుల కింద శర్రవడ్డ బరి ఉన్నట్టున్నాడు లంజ కొడుకు.
బాబా, నువ్వు ఒప్పుకోవాలి ఒప్పుకుంటే, లేకపోతే నీ బిడ్డ ఒప్పుకోవాలి.
నీ బిడ్డ ఒప్పుకోవాలి ఈ లంజకెందుకు?
ఈ బిత్తిర్లు అయ్యే పట్టుకో
ఓ లంజ అంటే మీ ఇద్దరికి నా లంజ మీ మీ గొంతులో పోపిస్తా లంజ కొడుకు
ఇప్పుడు గట్ల కాదు ఇదేమన్నా మీ మీ
దాసి
ఓ ఏ ఆగరా కొడుకు.
మీ మొగనికి భార్య ఇది
ఏకి రంగ వెళ్ళిపోయి ఆ జంగమయ్య ప్రాణాలు మొక్కి తీసుకురాపో ఉం.
ఆ. గాన్నా ఆహా, కాలు మొక్కించుకొని తీ- ఆ, కాలు మొక్కే తీసుకొస్తా నువ్వు ఉండు నువ్వు జర అటు పో.
నువ్వు ఏకి రంగ రాపోవే
ఆ, నువ్వు ఆడికి పోతావా నిన్నంటే పంపుతాడు
నువ్వు అటు పో అన్నా. నువ్వు అటు పో
పోవే
వారి
ఆ?
ఇప్పుడు కట్టబట్టి మొక్క మీద దూడతా అంటే నీ పెళ్ళాన్న పడివే ఏ?
ఆ? ఆ? ఆ?
ఎటో ఎటో పుస్తకాల కుక్కలు తిరిగి తిరిగి వచ్చి ఏడుతో పట్టుకొని వచ్చా అంటాను వాడక అరే ఏంది రీసేవుడు లంజ కొడుకు అయింది
ఆ? ఆ?
ఓ కాలుమోకి తీసుకురా పో బిడ్డ.
ఏ ఆగరగాడిది నువ్వు నడమదొస్తావరా లగ్గంలో తెల్ల అండు బాగుండు అన్నట్టు.
ఆ, ఇప్పుడే వాడింటే
ఏంటిదే?
ఏ అంటాను ఏంద్ర ఏం చెప్తే మీ ఇంటికాడ దిగుతా బాడక?
పోనీ అవ్వకాడు కాలిపో సుభద్ర.
ఏ రామభద్రం ఉన్న బడిన ఈడ నాతో మాట్లాడు బాడక.
ఈ భద్ర పాడు కానీ ఈ భద్ర ఎందుకు?
ఏమిరా మేరకు చారికే కోనరే పంతివా కోతివా? మా జ్యోతవని చేసుకునే మగవారు అయిన వారు.
ఆగో
ఆ పిల్ల ఇష్టపడినండి పెళ్లి చేసుకుంటా అంటే చేసుకుంటా.
ఓ నీ ముఖం అడ్డంలో చూసుకున్నావు, నీ ముఖముల పూస్తవయ్యా కొడుక
ఉండా దిక్కున్న ఉండా సుభద్ర
ఉత్సవాలు వస్తే పిచ్చిలేస్తుంది పద్మ
అరే నాతో మాట్లాడరా బడివే.
నేను లేనయ్యా
నేను లేనారా?
దాసి.
ఏ దొరసాని కింద దొరసాన్ని.
దొరకు చిన్న పిల్ల మరి.
అబ్బో లేకిర్దానా నీకెక్కడ ఒకటి వచ్చింది దా- దాసి ఇగో ఇగో.
గీడు చూడు ఓ ఏంద్రా దాసి ఆసి అంటాను బడకావు
ఇగో ఇగో వటపత్రం అంటే ఏంటిది దామరకళ పుట్టింది ఎవరు లక్ష్మీదేవి భర్త విష్ణుమూర్తికి అన్న కొడుకు మన్మధుని ఖండించింది శంకరుని భార్య పార్వతమ్మకు అన్న కొడుకు వినాయకుని వాహనం ఎలుకకు వైరు పిల్లికి వైరు మరి కుక్కోలు మరుగుతనవేంత బిడ్డో బిడ్డ నువ్వు
దామరకాలం లక్ష్మీదేవి ఓ విష్ణుమూర్తి ఓ మన్మధుడు శంకరుడు పార్వతిరా వినాయకుడు. ఎలుక. కు పిల్లి కుక్కర ఓ లంజ కొడక
మధ్యన
నేను అరబడక
అట్లా కుక్కోలు మరిగినావు అనుకో నీ గుండు కొట్టిస్తా బొట్లు పెట్టిస్తా లాంబిడి ఆ?
ఆ.
ఏ బాడు అరే
అడిగి అడిగింది ఆయనే చేసుకునేది ఆయనే ఈమె ఇచ్చేది ఈమె మధ్యలో నీకేం పోకుడే
నీకేం పోతుంది నడుమా
అరే వారి
ఓయ్
అదొక కాలు స్టాండ్ ఉన్నట్టున్న వాళ్ళ మొక్కలు వాళ్ళు చూడండి.
వాళ్ళు ఎట్లుంటే నీకేం
అరే
అరే ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు. గా మా అన్న సీనాన్ని ఉన్నాడు గా మూలబాల ఉన్నాడు గా మన ఎంపీ వాళ్ళు ఉన్నారు. మాట్లాడితే పిల్లని మాట్లాడి వాళ్ళు మాట్లాడి పిల్లని సెట్ చేసి చేసుకోమని చేసుకుంటా కానీ ఈ దాచడానికి ఇది నువ్వేమవుతువే
అంటే ఏడైనా ఆగా ఏ నిన్ను ఏడైనా ఏ నేను ఇంటికి పెద్ద
అదే ఐదుగురు
సుభద్ర
ఏ!
రామభద్ర అన్నీ ఉన్నాయి దాన్ని దాటి రావాలంటే కష్టం
ఆగరా నేను రామభద్రన్నా ఏమో దవా దవా ఉరుకుతాను ఎటు పోతావురా ఏ చీపురు గట్ట పాత చీపురు గట్ట అనుకున్నావు చీపురు బొక్కలు
ఆ? ఆ?
ఓ రామభద్ర
ఊడిసింది ఇన్నే ఉండే ఏ ఆగర పడక
ఆ?
కాదు నువ్వు ఇప్పుడు ఇందాకే అన్నావు తొడలు కూడా కానీ తోవ నడిచేది అన్నావు చూసినావా?
ఏంద్రా ఏ ఆగరగాడిది అయితే కానీ
నిన్ను మధ్యలో వేసుకుంటే సెంట్రల్
ఆ.
మా జ్యోతమని చేసుకుంటావా?
చేసుకుంటా.
మరి ఆమె ఒప్పుకోవద్దా?
నాన్ను ఇష్టపడి పెళ్లి చేసు
ఆగావు తల్లి ఒప్పుకున్నదా?
చెప్పేదినే ఆ పిల్ల ఇష్టపడి పెళ్లి చేసుకుంటా అంటేనే చేసుకుంటా. లేకపోతే నాకు పెళ్ళాలి కారు అరేపొచ్చాడు మంది.
గిదే కొత్త పుచ్చగాడు పొద్దారుగాడు
బొ- బొ- శివరాత్రి నాడు దేవునాడకు రా బొచ్చాడు మంది కనబడతారు నా పిల్లలు.
ఈ నీకా? ఓ నీ నీ- నీ బొంద బొరియరు ఏ రామా దొరసారి రమ్మంటుంది.
సుభద్ర!
అరే ఏందిరో నా కాలు మొక్కు గాడిది.
ఇంకో నాలుగు వద్దులు అయితే
నువ్వు ఇంకా నాలుగు వందలు మంచిగా తీర్థయాత్రలు తిరిగేస్తాయి నా కాలు మొక్కు.
ఇగో
ఇంకో నాలుగు వద్దులు అయితే నువ్వు కూడా అయితే పెళ్ళాలివి
ఇగో ఇగో
నేను అరగాడతా
ఈ తాప మళ్ళా రావణ వారి తలవార వరకు నువ్వు కూడా నా పెనాలు అయిపోయావు
అత్తది దొరసలం అత్తది
వాళ్ళ తల మళ్ళా తల మళ్ళా తలవార వరకు
దొరసాని
చాలా
నువ్వు నా పెళ్ళాలు అవుతావు.
ఓ నిన్ను కొట్టే
నీకు ఒక్క నాకు కాకుండా నలుగురు పట్టుకొచ్చుకో ఇక
ఓ నా కొడుకు నేనెందుకు నీ పిల్లను
కం- కంకణ బేడ వేసుకొని తిరుగుతుందా
కంకెడేసుకో సోమవారం ఎత్తు బుధవారం ఎత్తు శుక్రవారం ఎత్తు కంట్రోల్ బియ్యం పెడుతున్నావు అమ్ముకో సామాజిక బియ్యం పెడితే వండుకో తినడు పో ఇక వాతు పో.
ఇక అదే నీ దీవెన దీవించు దీవించు.
పో. ఈ తలవాలకు నువ్వు వస్తావు పోయిగా ఈ తలవాలకు వస్తా నీ రోగం ఆ పూత రోగం మొదలని
ఏ గాడి ఏయ్ గాడిద నాకేం పోతాను రా నీకు చేయరాదు రంగ కొడుక దొరసాని ఆ రంగ కొడుకు కాలు మొక్కించుకొని తీసుకొచ్చిన జంగమని ఓ
ఓ పిల్లగా ఒక్కసారి చాలా ఆగుదాం.
ఆ.
మరి అటువంటి ఆ యొక్క శివజ్యోతి కథ ఈ కాడికెళ్ళి ఇంకో ఎత్తు ఉంటది ఈంత ఈనుర్రి ఈంతరాలు ముచ్చట్నుడు వేములవాడ పోయినంత పుణ్యం దక్కుతుంది ఒక్కసారి ఇంటర్వ్యూల్.
ఆ. ఏమి ఎత్తిపోతుంది మా వద్ద ఎత్తిపోతుంది అటు ఉరికెత్తాంది.